పాపం KTRని చూస్తుంటే నిజంగానే ఇప్పుడు నవ్వు వస్తుంది. నిన్న మాకు నవ్వు రాలా, కవిత అరెస్ట్ అయినప్పుడు నిజంగా నవ్వు రాలేదు, కానీ పాపం KTR చేష్టలు చూస్తుంటే ఇప్పుడు నవ్వు వస్తుంది. ఎందుకంటే 2019లో చంద్రబాబు నాయుడు గారు వేసిన ఒక ట్వీట్ని తీసుకొచ్చి వీళ్ళ సానుభూతి కోసం ఇప్పుడు వాడుకుంటున్నాడు. ఇది వీళ్ళ పరిస్థితి. అధికారం లేకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని కానీ బీజేపీని కానీ మోడీ గారిని కానీ ఒక్క మాట మాట్లాడలేరు వీళ్ళు. వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ట్వీట్లు. వీళ్ళ నాయకులు కూడా కొంతమంది ఉన్నారు ఇంకా బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యే ఆ స్థాయి వ్యక్తులే, వాళ్ళు కూడా అంతే. అసలు దానికి మాకు ఏం సంబంధం ఉంది, దానికి తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం ఉంది, నీ ఏడుపులు తగలట్ట ఇందుకు కాదు నవ్వేది జనాలు. ఇలాంటి చిల్లరసాలు అయితేనే జనాలు నిజంగా నవ్వేది, ఉన్న సానుభూతి పోతుంది అంతే. నిన్నటిదాకా మాకు ఒక ఫీలింగ్ ఉండేది ఏంటంటే, సరే ఒక మహిళ అరెస్ట్ అయింది, ఏదైనా కొద్దిగా బాధాకరమైన విషయమే అనే ఫీలింగ్ ఉండేది. మొత్తం పోయింది, మొత్తం తీసి పడేసాం అంతే. మీరు మీ కింద ఉన్న కచరాగాళ్ళు ఇంక ఈ కచరా పనులు మానేయండిరా.